Hi hello welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. సో ఇది వచ్చేసి మన మిరప తోట, మన బ్యాక్గ్రౌండ్ చెట్టు కనిపిస్తుంది కదా. సో లాస్ట్ స్ప్రే వచ్చేసి మనము 18th dose super Marvel అయితే స్ప్రే చేయడం జరిగింది. సో సూపర్ మార్వెల్ రిజల్ట్ మాత్రం మామూలుగా లేదు. 100 కాదండి, 100కి 200% మనకు రిజల్ట్ అయితే ఉంది. మనకు కొనలు మాడిపోయిన తోట కూడా మంచిగా గ్రోత్ వచ్చేసింది, మంచిగా పూత కాత మంచి కాపు అయితే సెట్ అవుతా ఉంది. సో మీకు దగ్గర నుంచి తోట చూపిస్తాను, మళ్ళీ ఇంకోసారి లైవ్ కూడా చేస్తాను, మీరు చూడొచ్చు. సో అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనకు సూపర్ మార్వెల్ ఏంటంటే నీమ్ బేస్డ్ ప్రొడక్ట్ అండి. సో మనకు ప్రధానంగా ఉన్న సమస్య ఏంటంటే తామర పురుగు సమస్య, నల్లి సమస్య, దోమ కావచ్చు, పురుగు కావచ్చు. సో ఎలాంటి నల్లి కానీ దోమ కానీ తామర పురుగు కానీ, పూతలో కనిపిస్తుంది కదా తామర పురుగు, అది నల్ల తామర పురుగు. సో వాటి యొక్క గుడ్ల దశ నుండి పూర్తిగా నివారించడానికి మనకు సూపర్ మార్వెల్ అనేది 100కి 200% మనకు ఎక్స్ట్రా పనిచేస్తుందండి. సో మనకు ప్రధానంగా ఉన్న సమస్య ఏంటంటే నల్లి తామర పురుగు కాబట్టి వీటిని మనం కంట్రోల్ చేయాలంటే ఖచ్చితంగా నీమ్ బేస్డ్ ప్రొడక్ట్ అయితే స్ప్రే చేయాల్సి ఉంటుంది. సో మీరు ఏ శాస్త్రవేత్తను అడిగినా కానీ ఇదే మాట చెప్తారు, ఖచ్చితంగా నీమ్ బేస్డ్ కానివ్వండి, లేకుంటే మనకు ప్లక్సామేటమే టెక్నికల్ కానివ్వండి, స్పైనోసాట్ టెక్నికల్ కానివ్వండి, ఇమ్డాక్లోర్పిడ్ కానీ, పిప్రోనిల్ కానీ, ఇలాంటి ప్రొడక్ట్ కనుక స్ప్రే చేసినట్లయితే వాటి యొక్క ఉధృతిని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే neem oil. So neem based product కనుక స్ప్రే చేసినట్లయితే వాటి యొక్క గుడ్ల దశ నుండి మనం పూర్తిగా నివారించడానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకే మనము ఈ సూపర్ మార్వెల్ అయితే స్ప్రే చేయడం జరిగింది. సో ఇండోకెమ్ అగ్రి ఇన్పుట్స్ వారిది సూపర్ మార్వెల్. సో ఇందులో వచ్చేసి మనకు నీమ్ బేస్డ్ ప్రొడక్ట్ అనమాట ఇది. సో పూర్తిగా నీమ్ కాదు, సో నీమ్తో పాటు మనకు అన్ని రకాల సకింగ్ పెస్టెస్ని, పురుగుని నివారించడానికి అవసరమైనటువంటి మాలిక్యూల్స్ అయితే ఇందులో కలిగి ఉంటుంది. సో నీమ్ బేస్డ్ ప్రొడక్ట్ అనమాట. సో మనకు వాటి యొక్క గుడ్ల దశ నుండి పూర్తిగా నివారించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అందుకే మనం 18th spray ఇది స్ప్రే చేయడం జరిగింది. సో మీకు నేను అంత ధైర్యంగా ఎందుకు చెప్తున్నానంటే దీని రిజల్ట్ మాత్రం మామూలుగా లేదండి. సో మనకు తామర పురుగు కావచ్చు, నల్లి కావచ్చు, దోమ కావచ్చు, పురుగు కావచ్చు, సో అన్నిటినీ వాటి యొక్క గుడ్ల దశ నుంచి పూర్తిగా నివారించడానికి మనకు సూపర్ మార్వెల్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఇందులో వచ్చేసి మనము నోవా అగ్రిటెక్ వారిది థయామిథాక్సమ్ 30 FS అయితే కలిపి స్ప్రే చేయడం జరిగింది. మీకు ఆల్రెడీ ఎస్టర్డే వీడియో చేసాం, లాస్ట్ వీడియో చేసాం కదా, అందులో మీరు చూడొచ్చు పూర్తి సమాచారము. సో తోట మీకు దగ్గర నుంచి చూపిస్తానండి. సో దీని రిజల్ట్ గురించి మీరు మీ కళ్ళారా చూడొచ్చు. ఎందుకంటే మనకు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ అనేది చాలా మంది రైతులు కొనలు మాడిపోతున్నాయి, గ్రోతింగ్ ఆగిపోతుంది, పూతలో తామర పురుగు ఎక్కువగా ఉండడం వల్ల ఆ పూత అనేది మాడిపోయి రాలిపోతున్నాయని చాలా మంది అంటున్నారు. కాబట్టి సో అటువంటి సమస్యకి 100కి 100 కాదండి, 200% సూపర్ మార్వెల్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది మీకు. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు స్ప్రే చేయండి. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీకు సూపర్ మార్వెల్ అనేది 100కి 200% బెస్ట్ రిజల్ట్ అయితే ఇస్తుంది. సో నెక్స్ట్ ఏంటంటే మనకు ఇప్పుడు సూపర్ మార్వెల్ స్ప్రే చేసిన తర్వాత తోట చాలా నీట్గా ఇస్త్రీ చేసినట్లయితే వచ్చింది. మనకు మంచి పూత కాత అయితే వస్తుంది. సో వచ్చిన పూత మనకు పిందెగా సాగాలి, మంచి కాపు సెట్ అవ్వాలి. అదేవిధంగా మనకు ఇంకా మనకు తామర పురుగు అనేది అటాక్ కాకుండా మనకు పూత అనేది పిందెగా సాగడానికి మనము నెక్స్ట్ 19th dose వచ్చేసి ఇది ఐఎల్ ట్రాక్టర్ బాండ్ వాళ్ళది సిన్వా అండి. సో ఇందులో వచ్చేసి మనకు ప్లక్సామైటామేట్ 10% ఈసీ ఫార్ములేషన్లో అయితే కలిగి ఉంటుంది. సో మనకు తామర పురుగు మీద చాలా అంటే చాలా లక్షణంగా పనిచేస్తుంది. ఏదైతే మీకు పూతలో కనిపిస్తుంది కదా తామర పురుగు, నల్ల తామర పురుగు, సో వాటి మీద చాలా బాగా హెల్ప్ అవుతుంది. తామర పురుగు మీద అదేవిధంగా మనకు మంచి కాపు సెట్ అవ్వడానికి, పై ముడత సమస్య రాకుండా మనకు మంచి కాపు సెట్ అవ్వడానికి, అదేవిధంగా మనకు పురుగు సమస్య, మనకు కాయతొలుచు పురుగు, సన్న పురుగు ఉంటాయి కదా, సో పురుగు సమస్య నివారణకి మనకు సిన్వా అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేయండి. మనకు ఇది సిన్వా ఐఎల్ ట్రాక్టర్ బాండ్ వారిది సిన్వా అండి. ప్లక్సామెటామేట్ టెక్నికల్ 10% ఈసీ ఫార్ములేషన్ ఉంటుంది. దీనిని ఎకరానికి వచ్చేసి 160 ml అయితే స్ప్రే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ దీని కాంబినేషన్ వచ్చి ఏం స్ప్రే అంటే ఇది ట్రాక్టర్ బాండ్ వారిది అటానిక్ అండి, మీకు తెలిసిన ప్రోడక్టే. సో మనకు ఇందులో వచ్చే టెక్నికల్ ఏంటంటే సోడియం పారానైట్రో పెనోలైట్ 3% అయితే కలిగి ఉంటుంది. సో మనకు ఫ్లవరింగ్ బాగా రావడానికి, వచ్చిన పూత అనేది రాపోకుండా పిందెగా సాగడానికి మొక్కకి కావాల్సిన పోషకాలు ఇందులో కలిగి ఉంటుంది అనమాట. సో మొక్క అన్ని రకాల స్ట్రెస్కి గురి కాకుండా, ఒత్తిడికి లోనవ్వకుండా, మనకు పూతకాత అనేది డ్రాప్ అవ్వకుండా మనకు కాపు సెట్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది ఈ రెండు కాంబినేషన్లో. ఇంకోటి వచ్చేసి ఏంటంటే దీని కాంబినేషన్ మనకు 3-19 NPK 3-19 అయితే స్ప్రే చేయడం జరిగింది. సో మనకు ఇందులో వచ్చేసి నత్రజని వచ్చేసి ఒక 19%, భాస్వరం వచ్చేసి 19%, పొటాష్ వచ్చేసి 19%. సో ఈ మనకు మొక్కకి కావాల్సిన పోషకాలు అనమాట. సో తప్పకుండా ఈ విధంగా ఇవ్వండి. చాలా మంది రైతులు ఏంటంటే యూరియాలు కింద బాగా వేసుకుంటున్నారు, నేలలో మనకు యూరియా కట్టలు బాగా వేసుకుంటున్నారు. సో సిఫార్సు మించి యూరియా కట్టలు ఎక్కువగా వాడితే మనకు అనేక రకాల తెగుళ్ళ సమస్యలు అయితే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా యూరియా కింద వేయడం తగ్గించండి. సో అప్పుడప్పుడు మీరు NPK 3-19 కావచ్చు, 13-0-45 కావచ్చు, 28 కావచ్చు, ఈ విధంగా మనకు వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్ కలిగి ఉంటుంది. సో ఈ విధంగా వారానికి ఒకసారి స్ప్రే చేయొచ్చు, నో ప్రాబ్లం. తోట మంచి హెల్తీగా ఉంటుంది, మంచి ఆరోగ్యంగా ఉంటుంది. సో ఇందులో మొక్కకి కావాల్సిన పోషకాలు, ప్రధాన పోషకాలు ఉన్నాయి కాబట్టి ఆ పూత అనేది పిందెగా సాగడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి తప్పకుండా ఈ విధంగా ఈ కాంబినేషన్లో స్ప్రే చేసినట్లయితే మీకు 100కి 100% మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో మనకు ప్రధానమైన సమస్య ఏంటంటే నల్లి సమస్య, తామర పురుగు సమస్య, దోమ పురుగు. సో ఇవి నాలుగే అనమాట. సో ఈ నాలుగుకి సంబంధించి మనం సూపర్ మార్కెట్ స్ప్రే చేసాము. అందుకే తోట ఇంత నీట్గా ఉంది, ఇంత గ్రీనిష్గా, అదేవిధంగా మనకు ఇంత ఇస్తరి చేసినట్లు చాలా చక్కగా ఉంది. సో మీరు చూడొచ్చు, మీ దగ్గర నుంచి చూడొచ్చు, చూపిస్తాను. సో ప్రధానంగా ఉన్న సమస్య ఏంటంటే ఇవి అన్నమాట. సో ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు ఈ నల్లి, తామర పురుగు వీటి యొక్క ఉధృతిని తగ్గించాలంటే తప్పకుండా మీరు ఆ తోటని బెట్ట వాతావరణం అయితే ఉంచకూడదు. ఇది 100% మీరు పాటించాలండి. బెట్ట వాతావరణానికి తీసుకురాకూడదు. బెట్ట వాతావరణం అధికంగా ఉంటే మనకు మాత్రం తప్పకుండా మనకు ఈ తామర పురుగు, నల్లి సమస్య అయితే వీటి యొక్క ఉధృతి అధికంగా పెరుగుతుందండి. సో అందుకే నీటి తడి అనేది దగ్గర దగ్గర కట్టండి. సో బెట్ట వాతావరణాన్ని తేమాకండి. సో నీటి తడి దగ్గర దగ్గర కట్టండి. సో బెట్ట వాతావరణం వచ్చే విధంగా చూసుకోకండి. ఎందుకంటే బెట్ట వాతావరణంలోనే మనకు అదేవిధంగా అధికంగా ఉష్ణోగ్రత ఉన్నప్పుడు కానీ మనకు ఈ నల్లి తామర పురుగు అంటే వీటి యొక్క ఉధృతి అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు ఆ విధంగా నీటి తడిని దగ్గర కట్టండి. సో ఈ విధంగా పాటించండి ప్రతి ఒక్క రైతులు. సో మీరు దీనికి సంబంధించి స్ప్రే చేయాల్సిందంటే ఈ టైంలో ఏంటంటే ఆ కొనలు మాడిపోతున్నాయి కాబట్టి, అదేవిధంగా ఆకులు కొనలు మాడిపోతున్నాయి. అదేవిధంగా మనకు పూత ఖాతాలో మనకు ఈ తామర పురుగు చేరి రసాన్ని పీల్చడం ద్వారా ఆ పూత అనేది మాడిపోయి రాలిపోతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా నీమ్ బేస్డ్ ప్రోడక్ట్, అదేవిధంగా ప్లక్సామెటమేటు, అదేవిధంగా మనకు స్పైనోషాడు, అదేవిధంగా మనకు ఫిప్రోనిల్, ఇమిడాక్లోరోపిడ్, థైమిథాక్జమ్ ఇలాంటి టెక్నికల్ మాత్రమే వాడుకుంటే మీకు 100కి 100 బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో వాటి యొక్క ఉధృతిని మనము ఖచ్చితంగా తగ్గించుకోవచ్చు. సో ఆ విధంగా మనకు బ్యాక్ టు బ్యాక్ స్ప్రే చేయండి. సో ఏది పడితే స్ప్రే చేయకండి. సో ప్రధానంగా వచ్చేసి బయోమందుల జోలికి వెళ్ళకండి. మీ వాటి యొక్క ఉధృతి ఇంకా పెరుగుతుంది కానీ తగ్గదు. సో మీకు బయో స్ప్రే చేసిన తర్వాత మీకు మంచి గ్రోతింగ్ వస్తుంది అని మంచిగా పనిచేస్తుంది మీకు అనిపిస్తుంది కానీ సో దాని తర్వాత వచ్చే ఫలితాలు మీకు అర్థం కాదు. సో తప్పకుండా మంచి కాంబినేషన్లో మంచి టెక్నికల్ మందులు స్ప్రే చేసుకోండి. ఖచ్చితంగా మీరు సూపర్ మాల్వే స్ప్రే చేసినట్లయితే అది ఖచ్చితంగా మీ యొక్క తోట ఏదైతే ఉందో మాడిపోయిన తోట కూడా మంచిగా రికవరీ అయ్యి మంచి గ్రోతింగ్తో మంచి పూత కథ అయితే సెట్ అవుతుంది. సో తప్పకుండా స్ప్రే చేయండి అండి. ఒకసారి మనం దగ్గర నుంచి ఆ తోట చూద్దాము. సో మీకు కూడా చూపిస్తాను.